అండి. పంట పొలం అంటే కేవలం పండే పొలమే కాదు, దాన్ని డబ్బుల రూపంలో లెక్కెట్టకూడదు. అక్కడ రూపాయి నోట్లు పరిచి ఎకరం అంతా ఇన్ని రూపాయలు నాకు ఆదాయం వచ్చిందా అని లెక్కెట్టకూడదు. పంట పొలం అంటే చుట్టూ మామిడి చెట్లు, పనస చెట్లు, రావి చెట్లు, వేప చెట్లు, ఫలవృక్షాలు కొన్ని, ప్రతిఫల వృక్షాలు కొన్ని, సుఫల సఫల వృక్షాలు కొన్ని, రకరకాలండి. చెరువులతో నిండిన పొలాలు కొన్ని. ఈ రమ్యమైన వాతావరణం పంట పొలం కానీ కేవలం డబ్బులు తెచ్చేటువంటి ఆదాయ మార్గంగా ఈ దేశంలో పూర్వకాలపు రైతులు ఎన్నడూ అలా భావించలేదండి. అందుకే భూదేవి భూమాత అన్నారు తప్ప ఎకరం భూమి రెండు ఎకరాల భూమి అని మాట్లాడాల. ఎకరం ఉన్నా సరే, వంద ఎకరాలు ఉన్నా సరే భూదేవి భూమాత. భూమిని అమ్మేయవలసి వస్తే కూతురునో కొడుకునో భార్యనో భర్తనో అమ్మేసినట్టుగా బాధపడేవారండి. ఇవాళ అరక్షణంలో అమ్మేస్తున్నాం. ఏ రకమైన అనుబంధాలు మనుషుల మధ్య లేనట్టే భూముల మధ్య, ఇళ్ల మధ్య, ఆస్తుల మధ్య కూడా లేవు. ఆ అనుబంధం పెరగాలంటే ఈ పద్యం వినాలి. ఆ.